హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు సొంత ఇల్లు లేనటువంటి పేద ప్రజలకు అందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తెలిపారండి. సొంత ఇల్లుల కోసం ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ వీడియోలో సొంత ఇల్లు లేని వాళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎంత డబ్బులైతే ఇస్తారు, అది కాకుండా కొంతమందికి స్థలం అనేది ఉంటుంది, వారి పరిస్థితి ఎలా ఉంటుంది, కొంతమందికి స్థలం ఉండదు, వాళ్ళకి స్థలం ఇస్తారా లేకుంటే ఇల్లు ఒకటే ఇస్తారా, దీని గురించి పూర్తి వివరాలు అయితే ప్రభుత్వం అయితే జారీ చేసింది. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గత ప్రభుత్వంలో చాలా మంది అయితే సగం కట్టి ఇల్లు అయితే ఆపేశారు, వాళ్ళు కూడా వీడియోని అయితే చూడండి. టిడ్కో ఇల్లు కూడా చాలా మంది డబ్బులు కట్టి ఆగిపోయి ఉండారు, వాళ్ళు కూడా చూడండి. ఎందుకంటే దీంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నిన్నే న్యూస్కి అయితే వచ్చింది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపిందండి. అది ఏంటంటే సొంత ఇల్లు లేక ఎవరి ఎవరైతే సొంత ఇల్లు లేక ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో, అద్దె ఇంట్లో బాడుగులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారో ప్రజలకి వారందరికీ కూడా, పేదవాళ్ళకందరికీ కూడా ఇల్లు అయితే కట్టిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే దీనికి ఎప్పటి నుంచి ఇల్లు ఇస్తారనే దాని గురించి కూడా మాట్లాడుకుందాము. దానికంటే ముందు సో ఎవరికైతే స్థలం ఉంటుందో, స్థలం ఎవరికైతే ఉంటుందో వారికి వచ్చేసి నాలుగు లక్షల రూపాయలు, స్థలం ఉన్న వాళ్ళకి వచ్చేసి నాలుగు లక్షల రూపాయలు అనేది డబ్బులైతే ప్రభుత్వం అయితే ఇస్తారు. మన స్థలంలో మనమే కట్టుకోవాలి. అలాగే మీకు స్థలానికి బదులుగా కూడా ఎంత కొంత అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం అయితే వేస్తామనేది చెప్తున్నారు. మరి ఎంత అమౌంట్ అనేది క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో మీకు ఆల్రెడీ కనుక స్థలం అనేది ఉంటే, సో స్థలం ఉన్న వాళ్ళకి ప్రభుత్వం అయితే ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు, స్థలానికి బదులుగా కొంత డబ్బులు అనేటివి మీ బ్యాంక్ ఖాతాలో అయితే వేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే దీన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కొంతమందికి అయితే స్థలం కూడా అస్సలు ఉండదు కదా, అట్లాంటి వాళ్ళైతే స్థలం కొనుక్కోవడానికి కూడా మీకైతే డబ్బులు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. స్థలాలను అయితే చూపించరంట. స్థలం ప్రభుత్వం స్థలం అయితే ఉంటే దాన్నే ఇస్తారు. ఒకవేళ ప్రభుత్వం స్థలం అనేది ఎక్కడా లేనట్లయితే సో దానికి బదులుగా మీకు స్థలాన్ని కొనుక్కోవడానికి కూడా డబ్బులు అయితే ఇస్తారు. ఇంకా ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తారు. మరి స్థలం కొనుక్కోవడానికి ఎంత డబ్బులు ఇస్తారు ఏంటనేది ప్రభుత్వం అయితే ఇంకా కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ స్థలం కొనుక్కోవడానికి కొంత డబ్బు అనేది ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు మనకైతే తెలుస్తుంది. అది ఎంత ఏంటనేది ఇంకా కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇచ్చిన వెంటనే కూడా నేను ఒక చిన్న వీడియో అయితే చేస్తానండి. సో ఈ డబ్బులు అయితే ఇచ్చి మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే జనవరి రెండు జన్మభూమి కార్యక్రమం రోజు నుంచి మీ అప్లికేషన్ అయితే రెడీ చేసుకోండి. అప్పటి నుంచి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. జన్మభూమి కార్యక్రమం జనవరి రెండో తారీఖు నుంచి కొత్త ఇల్లు ఎవరైతే ఇల్లు లేక బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా అప్పటి నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే అలాగే చాలా మందికి టిడ్కో ఇళ్ళకి ముప్పై వేలు యాభై వేలు కట్టి డబ్బులు అయితే కట్టారు. వాళ్ళందరికీ కూడా ఇల్లు రాలేదు కదా, దాని గురించి కూడా అప్డేట్ అయితే వచ్చేసిందండి. అట్లాంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే డబ్బులు కట్టున్నారో వారందరికీ కూడా వారికి సంబంధించిన డబ్బు ఇల్లులు అయితే అప్పగిస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. మీ డబ్బులు అయితే ఎక్కడికి పోవండి. మీ డబ్బులు ఎవరైతే కట్టారో అప్పటి లిస్ట్ అంతా కూడా తీసి వారందరికీ కూడా టిడ్కో ఇళ్లను సో రీమోడలింగ్ అంటే అవన్నీ కూడా బీడుపడిపోయాయి కదా, వాటిని రీమోడలింగ్ చేసి నీట్గా చేసి ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తూ వస్తుంది. అలాగే చాలా మంది గత ప్రభుత్వంలో సగం కట్టి ఆపేస్తున్నారు ఇల్లులు. అందరూ కూడా బీ కేర్ఫుల్ అండి. ఎందుకంటే మీకు ప్రభుత్వం నుంచి ఎంతో కొంత డబ్బు రావాలి అనుకుంటే మీరైతే స్టార్ట్ చేయండి. ఇది మార్చి వరకేనండి. ఆ తర్వాత మీరు కట్టినా కూడా మీకు రావాల్సిన డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రాదు. అందుకే చెప్తున్నాను, మనకు మామూలుగా డిసెంబర్ వరకే ఇంతకు ముందు చెప్పారు, కానీ ఎవరూ కూడా కట్టుకోకపోవడం వల్ల ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా పొడిగించడం జరిగింది. మార్చి లోపల కట్టుకున్నట్లయితే మీకు రావాల్సిన బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పడిపోతాయని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటి వరకు మీరు ఎంతవరకు అయితే కట్టి ఆపేశారో మీరైతే అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. మీకు రావాల్సిన డబ్బులు సిమెంట్ కట్టలు మొత్తం కూడా పంపిస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అదే మార్చిగా అయిపోయింది అనుకోండి, మార్చి నెల, ఆ తర్వాత మీరు కట్టినా కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వమనైతే ప్రభుత్వం చెప్తుంది. ఇదన్నమాట. అయితే కొత్త ఇళ్లకు మాత్రం జనవరి రెండు జన్మభూమి కార్యక్రమం నుంచి ఎవరైతే ఇల్లు లేదో వారందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. అయితే దీనికి కొత్త ఇళ్ళకి మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చేసింది కదా, కొత్త ప్రభుత్వంలో అర్హులేంటి అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే సో ఐదు ఎకరాల మాగాని, ఐదు ఎకరాల కంటే మాగాని ఉన్న వాళ్ళెవరూ కూడా అర్హత అయితే కాదండి. గత ప్రభుత్వంలో మూడు ఎకరాలు మాగాని ఉన్నా కూడా అర్హులైతే కాదు. కానీ మనకు ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు ఎకరాల వరకు కూడా పెంచడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే కరువు ప్రాంతాల్లో ఉంటారో అట్లాంటి వాళ్ళకి పది ఎకరాల వరకు మాగాని ఉన్నా సరే సో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. కరువు ప్రాంతంలో ఉండేవాళ్ళు. మిగతా వాళ్ళకి ఐదు ఎకరాల కంటే లోపల ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న మాగాని ఉన్న వాళ్ళైతే ఎలిజిబిలిటీ కాదు. సో గత ప్రభుత్వంలో ఎవరైతే మాగాని ఉన్న వాళ్ళకి ఇల్లు అయితే తీసుకున్నారో వాళ్ళు వాళ్ళ ఇళ్ల పట్టాలన్నీ కూడా ఈసారి అయితే రద్దు చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళు ఎవరైతే పట్టాలు తీసుకో ఉండారో వాళ్ళ పట్టాలు కూడా తీసుకొని లేని వాళ్ళకైతే ఇచ్చేస్తారండి. ఇంకా ఎవరైతే పెన్షన్ వస్తూ కూడా ఇల్లు తీసుకున్నారో గవర్నమెంట్ ఇల్లు, వాళ్ళ పట్టాలు కూడా తీసేసుకొని లేని వాళ్ళకైతే ఇచ్చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు అయితే రాదండి. ఇంకొచ్చేసి మీకు గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నట్లయినా కూడా మీకైతే ఇలా గవర్నమెంట్ స్థలాలైతే ఇల్లులైతే రావు. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీదైనా ఏ ప్రభుత్వంలో అయినా గత హయాంలో అయినా సరే ఇల్లు కనుక ఎవరి పేరు మీదైనా ఒక్క రేషన్ కార్డులో వచ్చినా కూడా మిగతా వాళ్ళకైతే రాదు. సో ఇలాంటి ప్రాబ్లం కనుక ఫేస్ చేస్తున్నట్లయితే మీరు రేషన్ కార్డు అనేది డివైడ్ అవ్వడమే చాలా మంచిది. సో ఒక్క రేషన్ కార్డులో ఎవరికి వచ్చినా సరే మరి మిగతా ఫ్యామిలీకి అయితే రాదండి. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారో వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఇల్లు అయితే రావు. ఇంకా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారో అంటే వాళ్ళ సంపాదన అనేది ఎక్కువ అవడం వల్లే కదండి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా సొంత ఇల్లు అనేది రాదు. అలాగే ఎవరైతే గవర్నమెంట్ పెన్షన్లు అంటే రెండు వేలు మూడు వేలు కాదు, ఉద్యోగస్తులు పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు కదా ప్రతి నెల కూడా ఇరవై ముప్పై వేలు ఇరవై ముప్పై వేలు తీసుకునే వారికి కూడా రాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఎవరికైతే నాలుగు చక్రాల వాహనం ఉంటుందో వారికి కూడా సొంత ఇల్లు అనేది రాదు. ఇంకా మిగతా వాళ్ళకి మిగతా పేదవాళ్ళకి అందరికీ కూడా ఇల్లు అనేది వస్తుంది. అయితే ఇంటికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర రేషన్ కార్డు ఉండాలి, క్యాష్ ఇన్కమ్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, ఇంకొచ్చేసి బ్యాంకు బుక్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా జెరాక్స్లు తీసి పెట్టుకోమండి. జన్మభూమి కార్యక్రమం రోజున ఆ సందర్భంగా ఎక్కడొక దగ్గర గ్రామ సభలు అయితే ఏర్పాటు చేస్తారు మీ మండలాల్లో. అక్కడ తీసుకెళ్ళి ఆ అప్లికేషన్ అనేది మనకు నెట్ సెంటర్లో దొరుకుతుంది. దాన్ని తీసుకొని అప్లై చేసుకొని ఆ అప్లికేషన్కి మీ Aadhaar card, ration card, income, caste ఇవన్నీ కూడా ఫిల్ప్ చేసి సో అప్పుడైతే ఆ అక్కడ జరిగే గ్రామ సభలో అందరు అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. అక్కడ ఇచ్చేసారంటే నెక్స్ట్ ఇయర్ నుంచి కొత్త ఇళ్ళు ప్రభుత్వం మనకు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదలకి కూడా ఇల్లులన్నీ కట్టే తీరుతామనైతే కూడా మాట అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదన్నమాట సొంత ఇల్లు లేని వాళ్ళకి. సో వీడియో వీడియో ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.